జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈ రోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడు తోడై ఉన్నాడు కనుక సమస్తము సాధ్యమే. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక దినం అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. ఎక్కడ చూసినా జ్వరాలు జ్వరాలు, రకరకాల జ్వరాలండి. మరి విశ్వ జ్వరాల కింద తయారయ్యి ఈ జ్వరాల బారిన పడిన ప్రతి ఒక్కరూ స్వస్థత పొందుకోవాలని వారి కొరకు ప్రార్థించండి. ఎంతోమంది యవనస్తులు తొట్టెళ్ళిపోతున్నారు. ప్రతి యవనస్తులు అపవాది వలలోంచి చిక్కుపడిపో ఉన్నారు. వారు అందులోంచి విడుదల పొందుకోవాలని వారి కోసం ప్రార్థించండి. ప్రతి క్రైస్తవుడి కుటుంబం ప్రార్థించే కుటుంబంగా వారి సాక్షి జీవితం కాపాడుకునేవారుగా ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే మీరు నాకు ప్రేయర్ రిక్వెస్ట్లు చెప్పాలంటే నా ఇన్బాక్స్ కనెక్ట్ అవ్వండి, లేదా యూట్యూబ్ లింక్ కింద టైప్ చేసి పెట్టండి. మీ కొరకు ప్రార్థన చేస్తామండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము న్యాయాధిపతులు 6వ అధ్యాయం 16వ వచనం. నేను నీకు తోడై ఉన్నాను కనుక నీవు ఒకే మనిషిని హతం చేసినట్టు విద్యావంతులు మిద్యానీయులు నీవు హతం చేదు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, ఇక్కడ దేవుడు చెప్తున్న మాట, నేను నీకు తోడై ఉంటాను, నువ్వు ఒక్కరిని చంపినట్టుగా మిద్యానీయులు అందరినీ కూడా చంపివేస్తావు. చూడండి, దేవుడు తోడై ఉంటే నువ్వు అందరినీ కూడా హతం చేస్తావు. నువ్వు వారి బలంగం ఎక్కువే, నీ బలంగం తక్కువే, కానీ నేను నీకు తోడై ఉంటే వారు అంతం చేస్తావని దేవుడు సెలవిచ్చాడండి ఇక్కడ. హల్లెలూయా. మిద్యానుల సైన్యం 35,000 పైనే ఉన్నారండి. ఇంతమంది సైన్యం ఉన్నప్పటికీ కూడా 300 జనాంగానికి ఈ సైన్యం అంతా దక్కించాడంటే అండి. హల్లెలూయా. గిద్యోను ఇది సాధ్యమా ప్రభా అని వినొచ్చు, మనం చెప్పచ్చు. అక్కడ గిద్యోనుకి దేవుడు తోడై ఉన్నాడండి. గిద్యోనుకి ముందు మీరు ముందుగా చదవండి కావాలంటే, న్యాయాధిపతులు 1వ అధ్యాయం నుంచి కూడా చూడండి. ఇక్కడ చెప్తున్న మాట ఇక్కడ ఏం చెప్తున్నారంటే 6వ అధ్యాయంలో గిద్యోనుకి ఏమంటున్నంటే ముందుగా అడిగి ఉండొచ్చు, ప్రభువా ఇది సాధ్యమా, మేము చూస్తే చిన్న సైన్యం, అది చూస్తే 3000 ఉన్నారు అని. అయితే ఈ దేవుడు చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉంటాను, నువ్వు ఒక్కడిని చంపినట్టుగా వారందరినీ కూడా వేసేస్తావు, నేను నీకున్నాను అని చెప్తున్నాడండి. నిజమే, దేవుడు మనకు తోడై ఉంటే మనకు సమస్తము సాధ్యమండి. హల్లెలూయా. అది ఏ సమస్య అయినా సరే, సపోజు మరి దావీదు విషయంలో ప్రతి విషయంలో మనం తెచ్చుకుంటున్నాం కదండి. దావీదుకి సాధ్యమా గొలియాతుని చంపడం? దేవుడు గిద్యోనుతో చెప్తున్నాడండి ఈ మాట. ఏమని? నువ్వు ఒక మనుషుడితో పోరాడినట్టు పోరాడతావు, నేను నీకు తోడై ఉన్నాను కాబట్టి దేవుడు చెప్పి అలా వెళ్ళారు. ఆ రాత్రి అంటండి, ఆ రాత్రే శత్రు సైన్యమే గందరగోళం అయిపోయి ఒకరు ఒకరు వారే చంపుకున్నారంట. ఈ 300 మంది కూడా ఎవరు కూడా ప్రయాసపడలేదు, వారు అలాగే చూసారు. అక్కడ యుద్ధం ఎవరు చేశారండి? దేవుడే. హల్లెలూయా. వారి మధ్యన గలిబిలు ఎవరు నడిపారు? దేవుడే. ఒకరు ఒకరు వారే చంపుకున్నారంటే అండి. ఇక్కడ వీరు ఇక్కడ సెవంట్లు కూడా పట్టలేదంట. అలాంటి అభిషేకం కలిగి ఉన్నారండి. మరి ఇందాక మనం దావీదు కోసం చెప్పుకుంటే మధ్యలో ఆగాం కదండి. అయితే దావీదు గారికి సాధ్యమా? మరి ఎన్ని దినాల నుంచి అన్నదమ్ములు అందరూ అక్కడే ఉండి అతన్ని చంపాలని ప్లాన్ వేసి కూర్చున్నా సరే ఎవరి వల్ల కాలేదండి. కానీ దావీదు చిన్న రాయితోనే ఇసిరాడు. ఇంకా దావీదు ఇసిరాడు రాయ, కానీ ఇక్కడ గిద్యోను ఏమీ చేయలేదంటే అండి. అలా నిలబడి చూశాడంటే అండి. హల్లెలూయా. దావీదుకు తోడై ఉన్న దేవుడు మనకి తోడై ఉన్నాడు. గిద్యోనుకు తోడై ఉన్న దేవుడు మనకి తోడై ఉన్నాడు. మన దేవుడు మార్పు లేనివాడండి. కానీ నువ్వు దేవుని నందు విశ్వాసంతో ఉన్నావో లేదో అదే నీకు పరీక్షించుకోవాలి. సంపూర్ణమైన విశ్వాసం. విశ్వాసం మనకి పెద్దది ఉండక్కర్లేదండి, ఆవగింజంత విశ్వాసం. ఆవగింజ ఎంతండి? మన పోపు సామాన్ల వంటగదిలో పోపు సామాన్లు అన్నిటికంటే చిన్నది ఏదైనా ఉందంటే ఆవగింజే. మీరు అనొచ్చు గసగస. మన ఒక తమ్ముడు నాకు కనెక్ట్ అయ్యి ఎలాగన్నాడు, అక్క ఆవగింజంత విశ్వాసం అన్నావు కదా, మరి గసగసాలు కదండి. గసగసాలు అని బైబిల్లో లేదు కదా, ఆవగింజంత. ఎందుకంటే పోపు సామాన్లు అని చెప్పాను తప్ప మసాలాలు దినుసులు అని నేను చెప్పలేదు కదా. ఇదివరకు ఈ మెసేజ్ చెప్పినప్పుడు అలాగే తమ్ముడు నాకు ఇన్బాక్స్కి వచ్చి క్వశ్చన్ వేసాడండి. అయితే పోపు సామాన్లు అన్నిటికంటే చిన్నది ఏమైందండి? ఆవగింజ. ఆవగింజ అంత విశ్వాసం అనుకుంటే మనకి సాధ్యమండి. విశ్వాసం బలపరిచే దేవుడు మనతో ఉన్నాడో లేదో, ఆ విశ్వాసం మనలో ఉందో లేదో పరీక్షించుకోవాలండి. నువ్వు ఇక్కడ దేవుడు చెప్తున్న మాట నీతో సూటిగా ఏంటంటే, నువ్వు ఎలాంటి సమస్య ఎదుర్కొంటున్నప్పటికీ కూడా దాని విషయంలో నువ్వు ప్రయాసపడకు, విశ్వాసంతో ఊరకనే ఉండి చూడు.
ఈ మాట మనం ఎక్కడ చూస్తామండి? నిర్గమకాండంలో చూస్తాం కదండి. ఊరకనే నిలిచుండు చూడని ఇజ్రాయెల్ ప్రజల్ని ఐగుప్తు జనాన్ని ఐగుప్తులోంచి విడిపించి తీసుకొస్తున్న సమయం శత్రువు వెనక ఎదురు చూస్తే సముద్రం, కానీ వారు ఎంతో దూషించారంట. దేవుడు ఎన్ని అద్భుతాలు చేసి తీసుకొచ్చాడంటే ఐగుప్తులో 10 అద్భుతాలండి, ఒకటా రెండు కాదు 10. అవి తలపోసుకోవడం మర్చిపోయారు. అపవాది ఎప్పటికప్పుడు విశ్వాసాలు పక్కదారి పట్టించడమే చూస్తాడండి. గలిబిలి చేసి పడేస్తాడు మనల్ని. మనకి దేవుడు చేసిన మేళ్ళని తలపోసుకోకుండా దుఃఖమును మనలో గుర్తు చేస్తూ ఇలా జరిగింది ఇలా జరిగింది అంటాడు. ఒక్కసారి మనం ఎప్పుడైనా సరే మనం శ్రమల్లో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు దేవుడు చేసిన మేలు గుర్తు చేసుకోవాలండి. హల్లెలూయా. దేవుడి అట్లాంటి సమస్యల నుంచి నన్ను విడిపించాడు, ఇదెంత దీంట్లోంచి కూడా నా దేవుడు నన్ను విడిపిస్తాడు, హల్లెలూయా అనుకోలేని మనం. ఇజ్రాయెల్ ప్రజలు అలాగ అనుకోలేదు. మళ్ళీ దేవుడు గద్దింపగా, దేవుడు మోసేతో మాట్లాడగా, ఆ మాట అక్కడ విడుదల చేయగా ఊరకనే ఉండండి, దేవుడు చేసే కార్యం మీరు చూడండి, ఈ శత్రువు మీరు అన్నాడు చూడండి అన్నారండి. అంటే అలా చెప్పి నిమిషం ఇలా చూడగానే కర్ర ఎత్తగానే సముద్రం రెండు పాయలైంది. వారు నడుచుకుంటూనే వెళ్ళిపోయారు. ఆ జనాంగం, లక్షల జనాంగం నడుచుకుంటూ వెళ్ళారు. వీరి వెనకాల శత్రువులు నీటిలో మునిగిపోయారని. మరి ఎన్నడూ ఆ జనం చూడలేదు, ఐగుప్తు జనాలు వీరు ఇంకా సముద్రం దాటుకునే రాలేదు వెండి వాళ్ళు. దేవుడు ఎంత గొప్ప కార్యం, మన వెడలు కూడా అలాంటి గొప్ప కార్యాలు చేస్తండి. దేవుడు మోసేకు తోడున్న దేవుడు మనకి తోడై ఉన్నాడండి. ఎంత గొప్ప దేవుడైన మన దేవుడు. కావాల్సింది ముఖ్యమైనది విశ్వాసం. నువ్వు విశ్వాసంతో ఉండు. ఈ మాటలు వింటున్నప్పటికీ మీరు ఎవరైనప్పటికీ కూడా, నా సహోదర, నా సహోదరాలా, నా తల్లిదండ్రులారా, మీరు ఎవరైనప్పటికీ కూడా నువ్వు ఏ సమస్యతో పోరాడుతున్నావో, కన్నీరు విడుస్తున్నావో దేవుడు చూస్తున్నాడు. నువ్వు కుంగిపోకు, నలిగిపోకు, సమస్యను చూసి భయపడకు, ప్రభువుకు అప్పచెప్పు. ఊరికనే నిశ్శబ్దంగా ఉండి ఆయన చేసే కార్యాలని వెడల చూడు. ఆయన నీకు తోడై ఉంటే నీకు సమస్తము సాధ్యమే. ఆయన నీకు తోడై ఉండాలంటే నువ్వేం చేయాలి? విశ్వసించాలి, ఆయనలో నువ్వు ఉండాలి, ఆయన వాక్యమును ధరింపు చేసుకోవాలి. ఉదయం లెగాలి, ప్రార్థించాలి, వాక్యం చదవాలి. ఆ దినంతా కూడా అంతటి ప్రభువును సంతోషపెట్టే బిడ్డగా నువ్వు జీవిస్తూ ఉంటే దేవుడు నీకు తోడై ఉండి ప్రతి విషయంలో నీకు విజయం ఇస్తాడు ఆయన. హల్లెలూయా. మనుషులు నోర్లు వ్యతిరేకంగా లేవచ్చు, కానీ ఆ మాటలు విను. ఎంతవరకు వినాలనుకుంటే అంతవరకు విను. విని దేవుడికి అప్పచెప్పు. ఆ మాటలు నీ మీద పని చేయకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడు చెప్తున్న మాట, నేను నీకు తోడై ఉంటాను. దేవుడు తోడై ఉండాలంటే దేవుడికి మనకి మధ్యన అడ్డుగోడలు ఉండకూడదండి. ఇదే మాట మనం నిర్గమకాండంలో ఉందండి.
చూడొచ్చు యెహోషువ గ్రంథంలో. ఏంటంటే ఇజ్రాయెల్ ప్రజలు ఆ కాలం అయిపోయింది, మోసే చనిపోయాడు. మోసే చనిపోయిన తర్వాత నాయకత్వంగా యెహోషువని ఎన్నుకున్నాడు. యెహోషువని ఎన్నుకొని ప్రతి యుద్ధంలో కూడా దేవుడు తోడై ఉన్నాడు. వీరి సైన్యం ఎక్కువవుతుంది, యుద్ధంగా వచ్చిన వారి సైన్యం తక్కువైపోతుంది. అలాగా వారు యుద్ధం చేసుకుంటూ వస్తున్నప్పుడు ఒక చేతిలో ఓడిపోతారండి. చిన్న పట్నం అది, ఆ పట్నంలో ఓడిపోతారు వాళ్ళు. అది చిన్న పట్నం, వీళ్ళ సైన్యం ఎక్కువే కానీ ఓడిపోతారు. అప్పుడు యెహోషువ చింతిస్తాడు, ఏంటి ఇంత చిన్న పట్నంలో మనం ఓడిపోయామేంటి? పెద్ద పెద్ద పట్టణాలు జయించుకొని వచ్చాం, పెద్ద యుద్ధాలు జయించుకొని వచ్చాం, చిన్న గుంపు దగ్గర మనం ఓడిపోయామేంటి అని చింతిస్తున్నప్పుడు దేవుడు మాట్లాడాడు. ఓడిపోవడానికి కారణం మీలో నాకు విరోధమైనది ఉన్నది, విరోధమైనది ఉంటే యుద్ధంలో గెలవలేరని దేవుడు చెప్తున్నాడు. విరోధమైనది ఏమున్నదని చూస్తే వారు అంతకుముందు యుద్ధము చేశారు, అక్కడి అన్నీ అంతం చేసి అన్నీ విడిచిపెట్టి ఏది తెచ్చుకోద్దని దేవుడు చెప్తే అక్కడ కొంత బంగారం కొంత వస్త్రములు తెచ్చుకొని అందులో ఒక వ్యక్తి దాచుకున్నాడండి. దాచుకోవడం వల్ల వారు ఓడిపోయారు. మనలో చాలామంది కొన్ని కొన్ని పాపాలు దాచుకుంటాం అండి, కొన్ని కొన్ని పాపాలు దాచుకుంటూ ఉంటాం, కానీ దేవుడు మనకు గెలిపించాలంటారు. కొన్ని పాపాలంటే తాగుడు విడిచిపెట్టాలనుకుంటాం, కానీ విడిచిపెట్టలేం. కానీ మన ఎంత ఆడుతుంది, మన వల్ల అవ్వదు, దేవుడి వల్ల సాధ్యమే. ఆ తాగుడు విడిచిపెట్టి, నువ్వు తాగుడు విడిచిపెట్టవు, కానీ దేవుడు నీ జీవితంలో కార్యం చేయాలి. నువ్వు తాగుడు విడిచిపెట్టి ప్రభువా నాకు సాయం చేయి, నన్ను పరిశుద్ధపరచు, నన్ను స్వస్థపరచు అంటే దేవుడు నీకు సాయం చేస్తాడు. ఎందుకు చేయడు? నీలో పాపం ఉంచుకుంటే నిన్ను రక్షించడానికి ఆయన నీ దగ్గరికి రావాలంటే పాపం అడ్డొస్తుంది. మన దేవుడు ఎవరండి? పరిశుద్ధుడు, యథార్థమంతుడు, నీతిమంతుడు. హల్లెలూయా! గొప్ప దేవుడు మన దేవుడు. అంత గొప్ప దేవుని కలుగున్నప్పుడు మనలో ఆ మాత్రం పరిశుద్ధ లేకపోతే ఆయన కార్యాలు మనం ఎలా చూడగలమండి కదా? యుద్ధం ఎలా జయించగలం మనం? మన యుద్ధం జయించాలంటే ముందు మనలో పరిశుద్ధత కావాలి. మనలో చిన్న చిన్న ఏ ఒక్కటి కూడా దేవుడికి విరోధమైంది ఉంచుకోకూడదు. చాలామంది క్వశ్చన్ వేస్తూ ఉంటారు, మేము ఇలా అంత బాగున్నాం, మీకెందుకు అలా వస్తున్నాయి తెగుళ్ళు, రోగాలు ఇలాంటివి పెషిళ్ళు వేస్తారు. ఎందుకు వస్తాయంటే దేవుడిలో మేము ఇంకా స్థిరపడాలని. మీకు దేవుడి మాట మీరు లెక్క చేయట్లేదు. లెక్క చేయని వారి మీదకి ఏమీ రాదండి వారికి. ఎందుకంటే నిత్య అగ్నిగుండం నోరు తెరుచుకొని ఉంది కాబట్టి. దేవుడి మాట విని లోబడి వాడికే శ్రమల గుండంలోంచి నడుస్తూ ఉంటాడు, ఇబ్బందులు ఇరుకులతో నడుస్తూ ఉంటాడు. అందులో పరీక్ష వాళ్ళకి, చదువుకున్న వాడికే ఎగ్జామ్స్ ఉంటుందండి, చదువు సంధ్య లేని వాడికి ఎగ్జామ్స్ ఉండవు కదండి. ఈ పాయింట్ ఎందుకు మిస్ అయిపోతున్నారో కొంతమంది క్రైస్తవులు, అదే నాకు అర్థం అవ్వదు. కాబట్టి మనకి చదువుకుంటున్నాం, ఏం చదువుకుంటున్నాం? ఆత్మీయ జీవితాన్ని చదువుకుంటున్నాం, ఆత్మీయ పాఠాలు వింటున్నాం మనం. ఆ ఆత్మీయ పాఠాల్లో మనం గెలవాలన్నా, ఎగ్జామ్స్ పాస్ అవ్వాలంటే ఇరుకులు ఇబ్బందులే. అందులోంచి ఆయన విశ్వసించుతాం మనం. హల్లెలూయా. చివరిగా ఒక మాట, దేవుడు ఒక మాట చెప్తున్నారు, నీవు ఒక మనిషితో పోరాడునట్టుగా పోరాడుతావు, అది నీకు నీవే కాదు, నేను నీకు తోడై ఉంటాను కాబట్టి నీవు అక్కడ పోరాటం జరుగుతుంది. కాబట్టి మనం ఏ విషయంలోనైనా సరే మన ఆత్మీయ జీవితం మరి ముందుకు రావాలన్నా దేవుడు మనకు తోడై ఉండాలి. దేవుడు తోడై ఉండాలంటే ముందు మనం పరిశుద్ధ కోసం ప్రయాసపడాలి. పరిశుద్ధత మన ఒక్క వల్ల కూడా కాదు, అది కూడా దేవుడు వల్లనే జరుగుతుంది. ప్రభా, నా కళ్ళు పరిశుద్ధపరచు తండ్రి, నా చెవులు పరిశుద్ధపరచు, నా నాలుకను పరిశుద్ధపరచు, నా దేహం పరిశుద్ధపరచు, నన్ను పరిశుద్ధపరచు, నీ చిత్తంలో నన్ను నడిపించు, ఈ పోరాటంలో నాకు విజయం అనుగ్రహించయ్యా, నువ్వు నాకు తోడై ఉండని నువ్వు ప్రార్థించి అడిగితే దేవుడు నీకు తోడై ఉండి విజయం అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. అలా దేవుడు నీకు తోడై ఉన్నాడో లేదో నీకు నీవే పరిశీలించుకో. దేవుడికి సమీపంగా ఉన్నావో లేదో నువ్వు పరిశీలించుకో. గిద్యోనుకి తోడై ఉన్న దేవుడు మనకి తోడై ఉంటాడండి. మోసేకి తోడై ఉన్న దేవుడు మనకి తోడై ఉంటాడండి. దావీదుకు తోడై ఉన్న దేవుడు మనకి తోడై ఉంటాడండి. ఇస్కే రాజుకి తోడై ఉన్న దేవుడు మనకి తోడై ఉంటాడు. ఇస్కే రాజు ఎక్కడ ఓడిపోయాడండి? వారి జనాంగంలో ఒకడు పాపం దాచుకోవడం వల్ల. అలా మనం ఎక్కడైనా పాపం దాచుకున్నావేమో విడిచిపెట్టుకొని దేవుడితో కలిసి ఉందాం, ఆయన తోడుతో మనం నడుద్దాం. అప్పుడు మనం అన్ని విషయాల్లో విజయం పొందుకుందామండి. ఆ రీతిగా మన హృదయాన్ని సరిచేసుకొని సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.